ఫ్రెండ్స్ బాగున్నారా అందరూ? నేను బాగున్నానండి. తాటికాయలు ఫ్రెండ్స్, మీరు వేసేసుకున్నారా? తాటి రొట్టె, తాటిగారెలు వెరైటీలు అన్నీ చేసేసుకుంటారు కదా, సీజన్ వచ్చేసింది. నేనైతే ఇప్పుడే చేశానండి. పాపం మా ఫ్రెండ్ పంపించింది తాటికాయల్ని. అలా తొక్క తీసేసి మనం శుభ్రం చేసుకోవాలండి. వాటిని నీళ్ళతో అలాగా మొత్తం మనం అన్ని తాటికాయలను అలాగా అబ్జర్వ్ చేసి పక్కన పెట్టేయాలి. వాటిని నీట్గా అలా పెట్టేసుకోవాలి. బాగా పేసం బాగా వస్తుంది అనమాట. నేనైతే దీంతో తీస్తానండి. నాకు ఇది క్యారెట్, బీట్రూట్ తురుముకుంటాను, దాంతోనే నేను తీస్తానన్నమాట. చాలా బాగా వస్తుందండి. చాలా మా ఫ్రెండ్ నాకు తాటిగారెలు కూడా పంపించిందండి. తాటికాయలు తాటిగారెలు పంపించింది. చాలా thank you <laughs> మా ఫ్రెండ్కి. ఓకేనండి, అదిగోండి అలా తీసేసుకున్నాను. తీసేసుకున్న తర్వాత మొత్తం ఆ రెండు కాయలుది అంత వచ్చిందనమాట. అందులో ఇంకేదన్నా పీసులు లాంటివి అన్నీ ఉంటే అలా తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత దాంట్లో నేను ఒక కప్పు బెల్లం వేసాను. కప్పు బెల్లం, ఒక కప్పు వరినూకండి, అది వరినూక కలుపుకున్నాను. నూక అలాగా బరగ్గా ఉండాలి. చూసారు కదండి, ఇంకా నాకు సరిపోలేదు, లూజ్గా ఉంది పిండి. మళ్ళీ ఇంకో కప్పు వేసాను అనమాట. బెల్లం కూడా సరిపోలేదు, మళ్ళీ కప్పు వేసాను నేను. అలా 2 కప్పులు బెల్లం, 2 కప్పులు నూక వేసాను అనమాట. కరెక్ట్గా సరిపోయిందండి, చాలా బాగా వచ్చింది. దాన్ని అలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఒక అరగంట సేపు నేను అలా అబ్జర్వ్ చేసుకుంటుందని చెప్పి పక్కన పెట్టేశాను. అరగంట తర్వాత నేను వేసుకున్నాను అనమాట. మొత్తానికి మళ్ళీ దాన్ని మూత తీసి అలా కలిపేసుకుని మనం కడాయి పెట్టేసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టేసుకుని దాంట్లో నూనె వేసేసుకుని నూనె అప్లై చేసుకోవాలండి. నూనె అప్లై చేసుకున్న తర్వాత అరిటాకు వేసుకోవాలండి. దాంట్లో మా అమ్మమ్మ మా చిన్నప్పుడు అలాగే చేసేదండి. నేను అలాగే చేస్తాను ఎప్పుడు కూడా. అరిటాకు వేసేసుకుని దానికి కూడా నూనె అప్లై చేసేసి అప్పుడు తాటి పేసుని మనం అందులో వేసుకోవాలి. బాగా ఎక్కువగానే వచ్చిందండి, దలసరిగానే వచ్చింది. ఇంకా అందుకని చెప్పి నేను ఇంక మొత్తం వేసాను. మొత్తం వేసి దానిపైన మళ్ళీ నూనె అప్లై చేశాను. నూనె వేసిన తర్వాత మనకి మరి మందంగా ఉంది కదండి, ఉడకదు. అందుకని చెప్పి నేను చిన్న గ్లాస్తో వాటర్ని మధ్యలోకి అలా పెట్టేశాను అనమాట. ఆ వాటర్ హీట్ అయ్యి పక్కనే కూడా ఉడుకుతుంది, పైన బాగా ఉడుకుతుంది అనమాట. మనం అలా మూత పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకోవాలండి. స్టవ్ మీద పెట్టేసుకుని చిన్న మంట మీద పెట్టుకోవాలండి. చిన్న మంట మీద స్లోగా ఉడుకుద్ది అనమాట. బాగా అబ్జర్వ్ చేసుకోవాలి కదండి, మరి అది పైన ఉడకాలి, ఆ ఆవిరికి కింద కూడా ఉడకాలి, మాడిపోద్ది లేకపోతే. నేను అలా పెట్టేసుకున్నాను. అలా గంట ఉడికిందండి, చిన్న మంట మీద ఉడికిపోయింది. గంట చూస్తే అంత ఉడికింది. మళ్ళీ ఇంకో పావు గంట మళ్ళీ దాన్ని ఇంకా మగ్గనిచ్చాను అనమాట. చాలా బాగా కుదిరిందండి, చాలా బాగా వచ్చింది. మీరు ఎప్పుడైనా ఇలా చేశారా? లేకపోతే కుక్కర్లో పెట్టేసుకుంటున్నారు, ఇప్పుడు కేకుల్లా చేసుకుంటున్నారు కుక్కర్లో. అలా కాకుండా ఇలా ఆవిరి మీద మగ్గ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. మా చిన్నప్పుడు ఇలాగే చేసేవారు, నేను కూడా ఇలాగే చేస్తానన్నమాట. చాలా బాగుందండి. మీరు ఎలా చేస్తారు? మీకు ఇష్టమేనా? తాటి గారెలు ఇష్టమా, రొట్టె ఇష్టమా? మాకైతే రొట్టె ఇష్టమండి. మా పిల్లలకి అలా పీసులుగా కట్ చేసి కేక్ తయారు చేశాను నాన్న అంటే తినేసారు పాపం వాళ్ళు. అది తాటి రొట్టె అది ఇది అంటే అమ్మో ఇదేదో వింత పదార్థం అని తినరు కదా, ఇప్పుడు వాళ్ళకి ఏం తెలీదు, మనమే అలవాటు చేయాలి. సరేనండి, అప్పుడైతే మనం చక్కగా ఏదైనా సరే తినేసేవాళ్ళం. ఇప్పుడమ్మో తినిపించలేకపోతున్నాం పిల్లలకి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.